Good morning my dear KIBHO family members and daddies. నిన్న 3వ తారీఖుని మనం ఇచ్చినటువంటి BCT exchange తాలూకా రిఫరల్ని, ఎక్స్చేంజ్ రిఫరల్ని అద్భుతంగా ఘన విజయం సాధించాము. మనం రాత్రి ఇచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు చాలా అనూహ్యమైనటువంటి ఈ BCT referrals వెళ్ళడం, అవి యాక్సెప్ట్ చేసుకోవటం, వెంటనే దాన్ని మరొక రిఫరల్స్ ఇవ్వడం చేస్తున్నారు. చాలా సంతోషం, అద్భుతంగా చేస్తున్నారు. ఇలాగే ఈ ఒరవడిని కొనసాగించి మన దగ్గర ఉన్న క్రౌడ్ మొత్తం ఆ కేవైసీ కంప్లీట్ చేసుకొని, ఆ కేవైసీలు అయితేనే అయిపోతేనే ఇది అవుతుంటుంది. కాబట్టి అవి కంప్లీట్ చేసుకొని రిమైనింగ్ ఉన్న వాళ్ళు ముందుకు వెళ్ళిపోతే మనకు పెద్ద ఎక్స్చేంజ్ అవుతుంది, చాలా పెద్ద ఎక్స్చేంజ్ అవుతుంది. ఎక్స్చేంజ్లోనే వరల్డ్లో నెంబర్ 1కి వెళ్ళాలనేటువంటి మన ఆశయం నెరవేరడానికి ఎంతో చక్కటి మీరు ఉత్సాహం చూపించారు. ఇంకా అది మీకు ఎలా చెప్పినా మీకు ధన్యవాదాలు తీర కూడా. అద్భుతంగా చేస్తున్నారు, యుద్ధంలో చేశారు నైట్ అంతా, ఇప్పటికి కూడా యుద్ధంలో చేస్తున్నారు, చాలా సంతోషం. అయితే దీని విషయమై మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఈ రిఫరల్స్ అన్నీ మీరు చేసేసుకోండి. కే ఎక్స్చేంజ్కి సంబంధించిన కనెక్షన్ ఒక బ్రిడ్జ్ అనేది రెడీ అయిపోద్ది. ఇది కంప్లీట్ చేసుకోండి. ఇప్పుడు నేను నెక్స్ట్ మన స్టెప్ ఏంటంటే, మీ దగ్గర ఉన్నటువంటి శాలబుల్ కాయిన్స్, మీ అకౌంట్లో ఉన్నటువంటి శాలబుల్ కాయిన్స్ని మీరు డైరెక్ట్గా మీకు మీరుగానే ఈ నెలకు వచ్చే కాయిన్స్, మీ దగ్గర ఉన్న మొత్తం కాయిన్స్లో 12వ వంతు మీరు నేరుగా బీసీటీలోకి మీరే పంపించుకునేటువంటి ఆ ఆప్షన్ నెక్స్ట్ మనం ఇచ్చుకుందాం. నెక్స్ట్ ఇచ్చేది అది. అందులోకి వెళ్ళిపోయిన తర్వాత మీరు రేట్ ఎలా అమ్ముకుంటారు ఏంటి అనేది మీ అవసరానుకూలం, లేదంటే మీ అవగాహన అనుకూలం. మీకు ఎలా అయితే అర్థమైంది, ఎలా చేసుకుంటే బాగుంటుందని చూసుకొని రేటుని మీరే నిర్ణయించుకొని పెట్టుకొని అమ్ముకోవచ్చు. అలా కాయిన్స్ ఇచ్చేసిన తర్వాత మీరు సెల్ చేసుకుంటారు. మీరు క్యాష్ అందులోకి వేసుకునేది కూడా ఇస్తాను. ఆ క్యాష్ అందులో వేసుకున్న తర్వాత మళ్ళీ మీరు కొనడం అమ్మకాలు జరిగిన తర్వాత మీకు క్యాష్ విత్డ్రాల్ కూడా నేను నెక్స్ట్ డే ఇస్తున్నాను. అంటే మీరు క్యాష్ పంపించడం అయిపోయిన తర్వాత మళ్ళీ విత్డ్రా ఆప్షన్ కూడా ఇస్తాను. ఆ విత్డ్రాని ఎవరికి వారే చేసుకోవచ్చు, ఎవరికి వాళ్ళు విత్డ్రాల్ పెట్టుకుని చేసుకోవచ్చు అది. కాబట్టి నెక్స్ట్ ఆప్షన్ ఉంది విత్డ్రా ఆప్షన్. ఓకే లేడీస్, అలాగే ఇప్పుడు ఇచ్చినటువంటి BCT రిఫరల్ లింక్ తాలూకా వాల్యూ మీకు ఒకసారి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. అదేంటంటే, ఒక వ్యక్తి దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నా, 1 నుంచి కోటి కాయిన్స్ కంటే ఎక్కువ ఉన్నా సరే వీళ్ళు 100 ఏళ్ళకి పైబడి అమ్ముతూనే ఉంటారు. అమ్ముతున్న ప్రతిసారి మీకు మీ పైన ఉన్న మరో 25 మందికి ఇన్కమ్ వెళ్ళాలంటే ఈ BCT రిఫరల్ చాలా అవసరం. అసలు ఏ కంపెనీలో ఎక్కడా ఇంతవరకు లేని కొత్త విధానం ఇది. ఒక కొబ్బరి చెట్టు నాటితే మన తరాలన్నింటికి, అంటే ఒక 2-3 తరాలకి ఎలా ఆదాయం ఇస్తుందో, మామిడి చెట్టు నాటితే 2-3 తరాలకి ఎలా ఆదాయం, అది ఆ ఫలాలను ఇస్తుంది. అలాంటి ఓ మంచి ఫలాలను కంటిన్యూషన్గా ఇచ్చేటువంటిదే BCT. కిబోలో BCT అనేది ఒక ప్రత్యేకమైన మైలురాయి. మీరెవరికి ఇప్పుడు రిఫరల్ తీసుకెళ్ళి ఇచ్చారో వాడి జీవితాంతం నీకు చెల్లించాల్సిందే. ఒక రకంగా చెప్పాలంటే క్రిప్టో టోల్గేట్ లాంటిది అనమాట ఈ BCT referral అనేది. హైవేలో టోల్గేట్స్ ఉంటాయి. ఆ టోల్గేట్లో ఎవరు వెళ్ళినా ఎవరు వచ్చినా మనం వెళ్ళేటప్పుడు కడతాం, మనం ఆపోజిట్గా వచ్చేవాళ్ళు కూడా టోల్గేట్ కట్టాల్సిందే. అలాంటి ఒక టోల్ ఫీ లాంటి ఒక మంచి ఆదాయం ఈ BCT referral link మీద వచ్చేటువంటి ఇన్కమ్, ఈ mining referral mining, BCT referral mining అలాంటి ఒక టోల్ గేట్ లాంటిది. నిరంతరం మీకు కడుతూనే ఉంటారు. ఆ 25 మందికి వస్తూనే ఉంటారు. ఎవరమ్మన్నా ఎవరు కొన్నా సరే కట్టాల్సిందే. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వీలున్నంత ఎక్కువ మందికి ఇచ్చుకోండి. KYC compulsory చేసుకుంటేనే అవుతుంది. ఇక 2, మన SV అకౌంట్లు లేదా ఇతర అకౌంట్లు ఉన్న వాళ్ళకి ఇది అయిపోతుంది. ఇక కొత్త వారికి ఇచ్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే మీరు దానికి కే వ్యాలెట్ ఇవ్వండి. ఆ కే వ్యాలెట్ని కూడా మీరు KYC చేయించేయండి. దాని చేత ఆ చేసిన వెంటనే ఇది ఇస్తే మీకు కనెక్ట్ అయిపోతుంది. కొత్త వాళ్ళకైనా అలా కనెక్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇచ్చుకోండి. మన కంపెనీ పరంగా మన టార్గెట్ ఇక్కడ 100 crores, 100 కోట్ల మంది ఇప్పుడు ఇందులోకి రావాలి, మన బీసీటీలోకి రావాలి. అలాగే BCT లాంటిది మన మైనింగ్, ఇది మైనీడ్స్ని కూడా ఆ 100 కోట్లు పైబడి తీసుకెళ్ళాలంటే ఈ కమ్యూనిటీ మనకు చాలా అవసరం. నెక్స్ట్ నేను త్వరలోనే మైనింగ్ ఈ మైనీడ్స్ కూడా ఇచ్చేస్తున్నాను, దాన్ని కూడా రెడీ చేస్తున్నాను. సో దాని విషయాలు మళ్ళీ మాట్లాడతాను. కంపల్సరిగా మీరు ఈ రిఫరల్ తీసుకొని బీసీలోకి మీరు రిఫరల్ కనెక్ట్ చేసేయటం, అలాగే మీరు మళ్ళీ అనేక మందికి రిఫరల్ ఇవ్వడం అనేది ఎక్కడ ఆగొద్దు. కాబట్టి దీన్ని ఎవరైతే మిస్ అయ్యారో లైఫ్లో ఎంతో విలువైనటువంటి సంపదను కోల్పోతారు. మీరు ఎక్కడ చేసుకుంటున్నారు, ఎక్కడున్నారు, ఇవన్నీ తర్వాత మీకు నచ్చిందా చేసుకోవచ్చు. బాగా పనిచేస్తున్న వానికి ఎక్కువ వస్తుంది, సరిగా పనిచేయలేని తక్కువ వస్తుంది. ఇది మన దగ్గర కాదు, అన్ని చోట్ల కూడా. దేవుణ్ణి కూడా ఎవరైతే గొప్పగా పూజిస్తారో వాళ్ళకి ఇంకా ఎక్కువ మేలు జరుగుద్ది. పూజించడం జరగకపోవచ్చు, నాకు దాని మీద అంత వాదించలేను. కానీ దేవుడైనా సరే ఎవరైతే మనల్ని గుర్తుపెట్టుకుంటారో వాళ్ళని తను గుర్తుపెట్టుకుంటారు. తనను వ్యతిరేకిస్తే దాని ఫలితాలు అనుభవిస్తాం మనం. అలాగే ఈ కిబోలో, ఈ క్రిప్టోలో బీసీటీని వ్యతిరేకించి బీసీటీకి దూరంగా వెళ్ళారంటే మాత్రం మీరు దీనివల్ల కోల్పోయిన నష్టాన్ని భవిష్యత్తులో మీరు అంచనా వేయలేరు. ఎందుకంటే దీంతో అనేక రకాల లింక్స్ ఉన్నాయి, ఒకదానికొకటి కనెక్ట్ అయినటువంటి లింక్స్ అవన్నీ. ఇప్పుడు మీరు బీసీటీలోనూ మీ కాయిన్స్ అమ్ముకున్నారు, ఒక 100 కాయిన్స్ 10 కాయిన్స్ మీరు అమ్ముకున్నారు. ఆ అమ్ముకున్నప్పుడు వస్తాయి డబ్బులు, అది మీరు విత్డ్రా పెట్టుకుని క్యాష్గా మార్చుకోవచ్చు. లేదు వాటిని నేరుగా తీసుకెళ్ళి మన WS అకౌంట్లోకి పట్టుకెళ్ళిపోయి అక్కడి నుంచి కూపన్స్గా మార్చుకోవచ్చు. అలాగే దీన్ని మైనర్స్లో తీసుకెళ్ళి ఆ మైనర్స్లో